సాధారణంగా తమ కలల్ని పిల్లల ద్వారా అయినా నెరవేర్చుకోవాలని ఆశపడుతుంటారు తల్లిదండ్రులు. కొందరి విషయంలో అది సాకారం అవుతుంది కూడా. అలానే తండ్రి కన్న కలలు నిజం చేస్తూ కుస్తీ పోటీల్లో పతకాలు పట్టుకొస్తున్నారు అక్కా చెల్లెళ్ళు. ఆడపిల్లలకు ఆటలెందుకు అన్నవారితోనే ఔరా అనిపిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతున్నారు. అవమానాలు, ఇబ్బందులే సోపానాలుగా లక్ష్యం దిశగా అడుగులేస్తున్న క్రీడా కుసుమాల కథేంటో తెలుసుకుందాం.
కుస్తీ పోటీల్లో అబ్బాయిల కంటే అమ్మాయిలు తక్కువేం కాదంటున్నారీ అక్కా చెల్లెళ్లు. తండ్రి స్ఫూర్తితో చిన్న వయసు నుంచే కుస్తీలో ఓనమాలు నేర్చుకున్న వీరు తక్కువ సమయంలోనే జాతీయ స్థాయిలో దుమ్ము లేపుతున్నారు. ఆర్థిక ఇబ్బందులు అధిగమించి కుస్తీ రంగంలో ప్రతిభ కనబరుస్తున్నారు ఈ రెజ్లింగ్ సిస్టర్స్. హైదరాబాద్ యూసఫ్గూడ బస్తీలో ఉండే అజ్జు జాతీయ స్థాయి రెజ్లర్ కావాలనుకున్నా పేదరికంతో సాధ్యం కాలేదు. తన కుమార్తెలు శ్రావణి, లోక్షితలకు కుస్తీపై ఉన్న ఆసక్తి చూసి రెజ్లింగ్ నేర్పించారు. పలు జాతీయ పతకాలు కైవసం చేసుకోవడంతో సహా చదువులోనూ రాణిస్తూ ప్రతిభ చాటుతున్నారు ఈ యువ క్రీడా కిరణాలు. కుస్తీపై ఆసక్తితో చిన్న వయసులోనే రెజ్లింగ్ రంగంలోకి వచ్చారు ఈ అక్కా చెల్లెళ్లు. చెల్లి స్ఫూర్తితో అక్క శ్రావణి ఆలస్యంగా కుస్తీలోకి అడుగుపెట్టినా అనతి కాలంలోనే జాతీయ స్థాయి పోటీల్లో పతకాల పంట పండిస్తోంది. ఓవైపు కూచిపూడి నృత్య ప్రదర్శనలతో ఆకట్టుకుంటూనే రెజ్లింగ్ ఆటలో పట్టు చూపిస్తోంది.
రెజ్లింగ్ అని అంటే ఫస్ట్ నేను క్లాసికల్ డ్యాన్స్లో ఉండే, అది నైన్ ఇయర్ సిక్స్ ఇయర్ వరకు చేసిన. దాంట్లో కూడా మంచి సెక్యూర్ అంటే మంచి అచీవ్మెంటే ఉంది. గిన్నీస్ బుక్ రికార్డ్ వరకు ఫోర్ ఫైవ్ గిన్నీస్ బుక్ రికార్డులో కూడా నా నేమ్ ఉంది ఇప్పుడు. ఇంకా ఇది ఒక పార్ట్ నా లైఫ్లో, ఇంకా నెక్స్ట్ ఏదైనా చేయాలి అనుకొని నేను ఒకసారి మా చెల్లి ప్రాక్టీస్కి వెళ్తుండే, ఒకసారి వెళ్ళి చూడడం వల్ల అరే గర్ల్స్ అంటే ఇట్లా ప్యాంపర్ విధంగానే కాకుండా ఇట్లా అండ్ ఇట్లా కొంచెం స్ట్రెంగ్త్గా స్ట్రాంగ్గా ఉండొచ్చు అనుకొని, ఇంకా డాడీ కూడా రెజ్లరే కదా, డాడీ సపోర్ట్ కూడా ఉంటుంది కదా, నా వల్ల కూడా ఏమన్నా ఫుల్ఫిల్ అవుతుంది కదా డ్రీమ్ డాడీది అనుకొని నేను అందులో స్టెప్ తీసుకున్నా.
పాల్గొన్న ప్రతి పోటీలోనూ అద్భుతంగా రాణిస్తూ ఔరా అనిపిస్తోంది శ్రావణి. కోచ్ శ్రీకాంత్ ట్రైనింగ్లో ఎన్నో మెళకువలు నేర్పించారని చెబుతోంది. తండ్రి, స్నేహితుల సహకారంతో ఇప్పటి వరకు ఇరవైకి పైగా పోటీలకు వెళ్లానని అంటోంది.
మా కోచ్ శ్రీకాంత్ యాదవ్ ప్రాక్టీస్ చేపిస్తారు, మాకు మంచి కోచింగ్ ఇస్తారు. చిన్నగా ఉన్నప్పటి నుంచి ఒక ఫ్యామిలీ మెంబర్గా, ఒక స్టూడెంట్ అనకుండా ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్గా చూసుకుంటా మాకు మంచి కోచింగ్ ఇస్తారు. ఆయన సపోర్ట్ వల్ల అండ్ ఇంకా సీనియర్ అన్న వాళ్ళు కూడా సార్ ఉన్నా కూడా మాకు మాకు వెనకాల బ్యాక్ బోన్గా ఉండి చేయించుకుంటూ మమ్మీ మేము ఇక్కడికి రావడం కూడా వాళ్ళు కూడా మాకు బ్యాక్ బోనే. అండ్ ఇప్పటికీ నేను ఒక థర్టీన్ నేషనల్స్ ఆడాను అండ్ టైటిల్ తీసుకున్నాను మొన్ననే సర్దార్ వల్లభాయ్ పటేల్ కేసరిలో సిక్స్టీ ఫైవ్ కేజీస్లో. అండ్ మొన్న కూడా సీనియర్ కాంపిటీషన్స్ అయ్యాయి నిన్ననే, అందులో సె ఫస్ట్ ప్లేస్ సెక్యూర్ చేసిన అండ్ నేషనల్కి సెలెక్ట్ అయిన డిసెంబర్ ఫిఫ్త్ టు ఎయిత్ వరకు ఉంది.
నాన్న కుస్తీ చూసి తాను రెజ్లర్ కావాలనుకుంది లోక్షిత. ఎనిమిదేళ్ల వయసులోనే ఖేలో ఇండియా ర్యాంకింగ్లో ఏడో స్థానం సాధించింది. క్రీడలతో సహా చదువులోనూ ప్రతిభ చూపుతోంది. అమ్మాయిలు కుస్తీలాంటి పోటీల్లో పాల్గొంటే ధైర్యం, ఆత్మస్థైర్యం పెరుగుతాయని చెబుతోంది.
నా పేరు లోచిత, నేను ఇంటర్ చదువుతున్నా ఇప్పుడు. ఫస్ట్ రెజ్లింగ్ అంటే మా డాడీ చేస్తుండే, మా డాడీ వెళ్తుండే వెళ్తుంటే మా డాడీని చూసి ఫస్ట్ నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంకా నేను ఇందులో జాయిన్ అవుతా అది ఇది అని అంటే మా డాడీ అక్కడ సార్తో మాట్లాడి జాయిన్ చేయించింది. ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు నేను జాయిన్ అయినా. ఇంకా అట్లా ఇంట్రెస్ట్ వచ్చి చేసి చేస్తుంటే మా అక్క ఇంకా వచ్చింది. ఇంకా గర్ల్స్ని ఇట్లా పంపిస్తే వాళ్ళకి గిట్ట బయటికి వెళ్ళినప్పుడు ఇట్లా సేఫ్టీ లెక్క ఇట్లా ఫీల్ అవుతారు. అంటే మేము ఇంత చేసినాము, ఎవరన్నా వచ్చినా ఇట్లా చేసినా మేము గట్టిగా మాట్లాడవచ్చు అని కొంచెం ధైర్యం గిట్ట వస్తుంది స్పోర్ట్స్ అది ఇది చేస్తుంటే. నేషనల్లో జార్ఖండ్లో ఖేలో ఇండియా అది సెలెక్ట్ అయినా, అది సెవెంత్ ర్యాంక్ ఖేలో ఖేలో ఇండియాకి సెలెక్ట్ అయినా నేను. ఇంకొకటేమో శివాజీ కేసరికి నేను థర్డ్ ప్లేస్ తీసుకున్న టైటిల్లో. ఇంకా నార్మల్ ఇట్లా స్టేట్ అవి ఇవి సెలెక్ట్ అయ్యిండే. రెజ్లింగ్లో నేను ఇంకా ముందుకెళ్ళాలి, ఇట్లా నేషనల్లో మెడల్ తెచ్చి గవర్నమెంట్ నుంచి ఏదన్నా జాబ్ అది ఇది రావాలి అట్లా.
ఆడపిల్లలకు కుస్తీ ఎందుకని బంధువులు అవమానించినా అవేమీ పట్టించుకోకుండా కుమార్తెలకు శిక్షణ ఇప్పించారు అజ్జు. స్నేహితుల సాయంతో పిల్లలు ఆటల్లో కొనసాగటం సాధ్యమైందన్నారు. కష్టాల మాటున తమలాంటి క్రీడాకారులు ఎందరో ఉన్నారని, వారిని ప్రభుత్వం గుర్తించి ప్రోత్సహించాలని కోరుతున్నారు.
చదువుకు కానీ నవీన్ యాదవ్, ఈ స్పోర్ట్స్కి కిరణ్ యాదవ్ వీళ్ళంతా కలిసి వాళ్ళని పుష్ చేసిర్రు. కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేకుండే అప్పుడు. ఇంకా వాళ్ళు ఇంకా ఎదిగిన కొద్దీ, ఇంకా నేషనల్స్ ఆడిన కొద్దీ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవుతుంటే ఆ గవర్నమెంట్ కూడా ఏం చేస్తలేదు, ఆపేద్దామా అనుకున్న టైంలో పిల్లలు ఏమన్నారు, మేము ఇంతవరకు వచ్చినాం డాడీ, మేము ఆపలేము, మాకు ఇది ఒక అలవాట్లాగా అయిపోయింది, మేము ఎట్లయినా సరే రొట్టె తినైనా సరే మేము చేస్తామనేసి వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. మన లోకల్లో కూడా రెజ్లర్స్ ఉన్నారు మన తెలంగాణలో కూడా, వాళ్ళకి ఎందుకు గుర్తింపు వస్తలేదని అదొక బాధ ఉంటుంది నాకు. వాళ్ళు ఒలింపిక్స్లో వాళ్ళు కొట్లాడితే వాళ్ళకి న్యూస్లో వీటిలో చూపిస్తారు. లోకల్లో తెలంగాణ నుంచి కూడా మన రెజ్లర్స్ కాంపిటీషన్ చేస్తారు నేషనల్స్కి. వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి మనం ఏమైనా సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా ఒలింపిక్స్ వరకు వెళ్ళగలుగుతారు. మన తెలంగాణ నుంచి కూడా ఈ రెజ్లర్స్ ఉన్నారని ఒక గుర్తింపు వస్తుందని, అంతేగాని మేము పైసా అయితే గవర్నమెంట్ ఏం కోరతలేము. ఒకటైతే ఏంటంటే చిన్నగా ఏమైనా జాబ్స్ గవర్నమెంట్ ప్రిపేర్ ఏమైనా జాబ్స్ ఇస్తే బాగుంటుందని మేము కోరుతున్నాం.
తండ్రి స్ఫూర్తితో రెజ్లింగ్లో పతకాల పంట పండిస్తూ అవహేళన చేసిన వారితోనే ప్రశంసలు అందుకుంటున్నారు ఈ తోబుట్టువులు. ఆర్థిక తోడ్పాటు అందిస్తే ఆశయ సాధనలో మరింత ముందుకు వెళ్లగలుగుతామని అంటున్నారు.